మనం మళ్ళీ మళ్ళీ నేను డాక్టర్ల బాధ్యతల గురించి చెప్పనవసరం లేదు, మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ రకంగా ఇవాళ జరుగుతూ ఉంది. దాంట్లో కొద్దిగా ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాల్సింది మనం. Yes, Doctor Rahul was saying that they were little adamant getting their rights fulfilled. No, I don't say adamant. There's nothing wrong in that. You have to protect for, you have to fight for protecting your rights. Nothing wrong. మీరు అయితే ఒక్కటి గుర్తుపెట్టుకోవాలా, మీ హక్కులు ఏమున్నాయో మీరు అడగాల, జస్టిఫైబుల్గా ఉండాలా. మీరు హక్కులు అడుగుతున్నప్పుడు, హక్కుల గురించి పోరాటం చేస్తున్నప్పుడు, మళ్ళీ నేను చెప్పాను, 5 కోట్ల 30 లక్షల మందికి ప్రతి ఒక్కరికి 24/7. ఆ సందర్భంగా ఎవరికైనా ఇబ్బందులు కలుగుతున్నాయా? ఆ ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలా? ఇవన్నీ కాకుండా మీ హక్కుల గురించి మాత్రమే, రైట్స్ గురించి మాత్రమే మాట్లాడుతున్నప్పుడు రెస్పాన్సిబిలిటీస్ కూడా గుర్తుపెట్టుకుని ఉండాలి. ఆ రెస్పాన్సిబిలిటీని వదిలేస్తే మనం జనాల్లో పల్చనయ్యే అవకాశం ఉంది, పల్చనయ్యే అవకాశం ఉంది. అడిగారు, మీరు అడిగిన డిమాండ్స్లో చాలా వరకు సహేతుకమైనవి. నాకు కూడా ఆశ్చర్యం వేసింది. ప్రమోషన్స్, టైం బౌండ్ ప్రమోషన్స్ లేకుండా కొన్ని సంవత్సరాల నుంచి ఎలా ఉంది సిస్టమ్ అని చెప్పి మీరు చెప్పినప్పుడు ఆశ్చర్యం. ఆ తర్వాత మనం అనుకున్నాం, మాట్లాడుతున్నాం, వచ్చిన కొత్త
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ వినోద్ కుమార్, ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల వైద్యుల సంఘం ట్రెజరర్ని. ఈరోజు మన విజయవాడలో వివాంతా హోటల్లో మొత్తం ఆంధ్రప్రదేశ్ నుంచి అన్ని జిల్లాల నుంచి ఉన్న వైద్యులు ఆత్మీయ సమావేశం జరిగింది. సో దీనికి ముఖ్య అతిథిగా గౌరవ మంత్రివర్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు విచ్చేసి ఉన్నారు. అలాగే కమిషనర్ గారు వీరపాండ్యన్ గారు, అలాగే Director of Public Health K Padmavathi madam విచ్చేసి ఉన్నారు. ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాల్లో వైద్యులు ఎదుర్కొంటున్న అనేక సమస్యలు, అలాగే ప్రజారోగ్య వ్యవస్థ ఇంప్రూవ్ అవ్వడానికి సంబంధించిన అనేక విషయాలు డిస్కస్ చేయడం జరిగింది. ముఖ్యంగా కొత్తగా అపాయింట్ అయ్యే డాక్టర్స్కి ట్రైనింగ్ కానివ్వండి, అలాగే వివిధ నేషనల్ ప్రోగ్రామ్స్ పైన కొత్త కొత్త సూచనలు, మెలకువలు, అలాగే వాటిని ఇంప్లిమెంట్ చేసేటప్పుడు తగిన సలహాలు ఇవ్వటానికి కానీ ఒక ప్రత్యేక వేదిక లాంటిది ఏర్పాటు చేయమని కోరడం జరిగింది. దానికి ఆల్రెడీ వీరపాండ్యన్ సార్ ముందు నుంచి కొంత ఫీడ్బ్యాక్ మెకానిజం అనేది కలెక్ట్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మంత్రి గారు కూడా ట్రైనింగ్స్ అనేవి ఖచ్చితంగా నిర్వహిస్తామని చెప్పి తెలపడం జరిగింది. అలాగే ఎప్పటి నుంచో మా పెండింగ్లో ఉన్న ఇష్యూస్ అన్నింటినీ కూడా ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. ఇన్ సర్వీస్ కోటా కానివ్వండి, అలాగే టైం బౌండ్ ప్రమోషన్స్ కానివ్వండి, ట్రైబల్ అలవెన్స్, నోషనల్ ఇంక్రిమెంట్స్, ఇవన్నీ కూడాను వెంటనే మంజూరు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇన్ సర్వీస్ కోటా మీద మళ్ళీ ఈ డిసెంబర్లో మీటింగ్ అనేది సెక్రటరీ గారి అధ్యక్షతన పెడతామని చెప్పడం జరిగింది. అలాగే ఇప్పుడు చూసినట్లయితే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో అత్యంత విస్తృత సేవలు అందించిన వైద్యాధికారిని కూడా సన్మానించడం జరిగింది. మంత్రి గారు మరీ ముఖ్యంగా ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు చేసే వైద్యులకి సూచనలు ఇస్తూ, వాటిని కేవలం ఉద్యోగ బాధ్యతగానే కాకుండా ఒక సమాజ సేవగా చేయమని చెప్పి సూచనలు ఇచ్చారు. దానికి అనుగుణంగా సంఘం తరపున మేము అందరం కూడాను ఖచ్చితంగా మంత్రి గారి సూచనల మేరకు మా తాలూకా లీడర్షిప్ క్వాలిటీస్ డెవలప్ చేసుకుంటూ, ఖచ్చితంగా ప్రజలకి ఏ రకంగా సహాయ సహకారాలు అందించడానికి మరింత ముందడుగు వేయడానికి మేము ఖచ్చితంగా ఈ వేదికని ఒక ఆసరాగా చేసుకొని చేస్తాం. అలాగే ఇప్పుడు ఏదైతే ప్రజారోగ్య సేవ వ్యవస్థలో జరుగుతున్న నేషనల్ ప్రోగ్రామ్స్ అవన్నీ ఉన్నాయో వాటిని మరింత ప్రజల్లోకి తీసుకువెళ్లే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇది కేవలం ఒక సంఘం తాలూకా మీటింగ్ అనే కాకుండా ఈ వ్యవస్థ ఎలా బాగుపరచాలి, దాని మీద ఏ రకంగా ముందుకు తీసుకువెళ్ళాలి అనే అనేక సూచనలు, సలహాలు అవన్నీ తీసుకొని వాటిని అన్నింటిని డిస్కస్ చేయడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా ఇటువంటి మీటింగ్స్ అవన్నీ కూడా కండక్ట్ చేస్తూ మరింత ముందుకు తీసుకువెళ్తూ మరింత బాగా ప్రజారోగ్య వ్యవస్థని మెరుగుపరిచే విధంగా ఉంటుంది. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మౌనిక. మేము ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యుల సంఘం తరపు నుంచి ఈరోజు విజయవాడలో గల వివంతా హోటల్లో ఒక చిన్న ఆత్మీయ సమ్మేళనం లాగా పెట్టుకోవడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు, ఎవరైతే మా హెల్త్ మినిస్టర్ గారు ఉన్నారో ఆయనకి మా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా వైద్య ఆరోగ్య శాఖ కమిషనర్ గారు వీరపాండ్యన్ గారు, అలాగే మా Director of Public Health Madam Padmavathi మేడంకి కూడా మా తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చి వాళ్ళ అమూల్యమైన సూచనలు మాకు అందించడమే కాకుండా మేము కింద లెవెల్లో క్షేత్రస్థాయిలో పడుతున్న సమస్యలు, ఎదుర్కొంటున్న సమస్యలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా ఓపికగా విన్నారండి. వాటన్నిటి మీద కూడా ఒక ప్రణాళికాబద్ధంగా చర్యలు తీసుకుని మాకు వీలైనంత వరకు వాళ్ళ తరపు నుంచి కూడా సహాయ సహకారాలు అందిస్తూ మేము ఏవైతే ట్రైనింగ్స్ కానీ ఏవైతే ఇబ్బందులు పడుతున్నామో వాటన్నిటి మీద ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సానుకూలంగా స్పందిస్తామని చెప్పడం జరిగిందండి. సో ఇటువంటి ఒక వేదికను మాకు అందించి మా సమస్యలన్నింటినీ పరిష్కరించి వాటి మీద సానుకూలంగా స్పందిస్తామని చెప్పిన మా ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారికి మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి మా సంఘం తరపు నుంచి. Thank you.